అభిషేకము అనేటటువంటిది ప్రత్యేకమైనటువంటి శక్తిని కట్టబెట్టాలనుకుంటే చేస్తారు. భగవంతుడికి అభిషేకం సూక్తములతో జరుగుతుంటే ఆయన ప్రసన్నుడవుతాడు. ఓహ్, ఏమిరా వీళ్ళ భక్తి అని ఆనందిస్తాడు. ఒక్కొక్క పదార్థం ఆయన శరీరం మించి పడి కిందకి జాలువారుతుంటే ఒక్కొక్క రకమైనటువంటి విభూతిని, ఒక్కొక్క అనుగ్రహాన్ని లోకానికి వర్షిస్తాడు. ఆ కుడి చేతిలోంచి జాలువారుతున్నటువంటి తీర్థాన్ని పడతారు. అంత గొప్ప అభిషేకం రేపటి రోజున జరుగుతుంది. ఇవాళ వెంకటాచలంలో అసలు ఆ అభిషేకం అనేటటువంటిది చూడడం, వెళ్ళడం కొన్ని కోట్ల మందికి కలగా మిగిలిపోయినటువంటి రోజులలో రేపు మనం ఇక్కడ ఆ అభిషేకం చూడడానికి అవకాశం కలిగినప్పుడు మనం అందరం కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవలసినటువంటి అవసరం పరిపూర్ణంగా ఉంది.